రాజమహేంద్రవరంలో గంజాయిని అక్రమంగా రవాణా చేస్తున్న ముఠాను రాజనగరం పోలీసులు అరెస్టు చేసి వారి వద్ద నుంచి గంజాయిని, గంజాయి తరలిస్తున్న కారుని స్వాధీనం చేసుకున్నారు. ఇక ఈ మేరకు మంగళవారం రాజమహేంద్రవరం ఎస్సీ కాన్ఫరెన్స్ హాల్లో మీడియా సమావేశంలో ఎస్పీ నరసింహ కిషోర్ వివరాలను వెల్లడించారు. ఇక తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ ఆదేశాలతో north zone D S P Y Srikanth పర్యవేక్షణలో మెరుగైన ప్రతిభ కనబరిచిన రాజనగరం ఇన్స్పెక్టర్ ఎస్పీ వీరయ్య గౌడ్, అదేవిధంగా ఎస్ఐ మనోహర్, వారి సిబ్బంది కానిస్టేబుల్ రమణ, ఇక నాగేశ్వరరావు, కరీముల్లా ఖాదర్లను ఎస్పీ నరసింహ కిషోర్ అభినందించారు.
ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ ఎస్ఐలు వచ్చారా? రమ్మనండి. కింద కూడా ఈ లోపల కూడా డెబ్బై ఐదు ప్యాకెట్లు కొన్ని పెట్టండి, ప్యాకెట్లు అని చెప్దాం.
సరిపోతలేదు సార్ శాంపిల్.
So very good. ఓపు ఓపెనా ఏంటిది? దాంట్లో ఉంది గాంజా ఉండాలి. అలాగే ప్యాక్ చేసి సీజర్ ఓన్లీ చిన్న. వెరీ గుడ్ మార్నింగ్ అండి అందరికీ అందరికీ మీ అందరికీ టౌన్.